ఏందేదో గురుగుర్రం సౌండ్ వస్తుంది. హలో
హలో చెప్పు.
మస్తు బండవు కానీ లేయిగా.
ఇంకో 5 minutes పనుకుంటా ప్లీజ్.
ఇది మీ ఇల్లు అనుకున్నావా ఆఫీస్ అనుకున్నావా? లే.
కొంచెం వేడిగా ఉంది, ఫ్యాన్ స్పీడ్ పెంచవా?
ఫ్యాన్ స్లో ఉందా? స్పీడ్ పెట్టాలనా? ఒక పని చేయి, ఆడ నా క్యాబిన్ ఉంది, అందులో ఏసీ ఉంది, అందులోకి వెళ్ళి పండు, చల్ల గాలి వస్తుంది. కాసేపు అయితే నేను పోయి వచ్చి కథలు చెప్తా ఆడు నీకు.
అయితే ఎత్తుకొని తీసుకెళ్ళు.
లే, నీకు నిద్ర వస్తే మీ ఇంటికి వెళ్ళి పండు, ఆఫీస్కి వచ్చి పంటావా నువ్వు?
అంటే ఇంట్లో వంటే శాలరీ ఇయ్యరు కదా సార్.
అచ్చా, అందుకని ఆఫీస్లోకి వచ్చి పండి పుక్కట్ల పైసలు పట్టుకోపోదామని వస్తున్నావు. ఒక పని చేయి, ఇప్పుడైతే మస్తు నిద్ర వస్తుంది కాబట్టి ఇంటికి వెళ్ళి పండు, కానీ రేపటికెళ్ళి మాత్రం ఆఫీస్కి రాకు.
Sir sir please sir, sir sir please sir.
మెంటల్గా నా ఆఫీస్లోనే ఉంటారు. అరే భాడుకో.
సార్ అది బాడుకో కాదు సార్, భార్గవ్
అరే నేనేమన్నారా బాయ్, గదే భాడుకోవు.
సార్.
అరే సరేరా బాయ్ భార్గవ్. సరే కానీ భార్గవ్, ఆ ఫారెన్ క్లయింట్ ప్రాజెక్ట్ ఏడు దాకా వచ్చిందిరా?
ప్రాజెక్టా? ఏం ప్రాజెక్ట్ సార్?
అరే ఓ ఏం ప్రాజెక్ట్ ఏంద్రా? గిదే కాన్ఫరెన్స్ రూమ్లో ఆ రోజు కూర్చొని నువ్వు చేస్తా అంటేనేగా నీకు ఇచ్చింది.
ఈ కాన్ఫరెన్స్ హాల్లోనా?
గీ కాన్ఫరెన్స్ హాల్లోనే రా, మైండ్ మింగిందా?
ఏది అప్పుడు జీడిపప్పు పెట్టి చెప్పారు అదా?
అవురా బాయ్, గదే యాదొచ్చిందా?
అసలు కేకా సార్.
ఏం కేకరా?
అప్పుడు మీరు పెట్టిన జీడిపప్పు సార్.
నాకు తెలుసురా.
అసలు అలాంటి జీడిపప్పు నేను జీవితంలో తినలేదు సార్.
అచ్చా, అంత బాగుందా?
అరే సూపర్ సార్, మస్తుండే.
ఆహా,
ఖాళీ ఆ క్రిస్పీ క్రిస్పీ ఆ సాల్ట్ పెప్పర్ టేస్ట్ తలుచుకుంటేనే నోట్లో నీళ్ళు ఉడుతున్నాయి సార్.
నాకు కూడా వస్తుంది.
ఏడగొన్నారు సార్ అవి?
ఏ గసంటే అన్నీ నేను బయట కొన్నాను రా, నేనే చేసిన అవి.
అసలు ఎట్లా చేసారు సార్ అవి?
ఏ గది చేయాలంటే మస్తు ఎక్స్పెన్స్ ఉండాలి రా బాయ్. ఎట్లా వేస్తారు చూడు చెప్తా. ముందు మార్కెట్కి వెళ్ళాలి, మార్కెట్లోకి వెళ్ళి ఫ్రెష్ జీడిపప్పు తెచ్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పుని గట్లానే పెట్టి పొయ్యి ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొయ్యి మీద ప్యాన్ పెట్టి 4 చెంచాలు నెయ్యి పోస్తూ ఉండాలి. ఇది నెయ్యి కరుగుతుంది చూడు. ఇప్పుడు ఇంత కారం, ఇది ఇంత కారం వేసి ఇంత ఉప్పు వేసి ఈ జీడిపప్పుని తీసి దాంట్లో వేసిన తర్వాత ఇప్పుడు ఈ జీడిపప్పుని ఇట్లా ఇట్లా అంటూ ఉండాలి. 2 నిమిషాలు అయినాక అదిగో చూసిన బ్రౌన్ ఏంది. ఇప్పుడు ఈ జీడిపప్పుని తీసి ఇట్లా పెట్టుకోవాలి. బా ఇప్పుడు ఇది తింటే ఉంటుందిరా టేస్ట్ చూడు.
సార్, మీరు ప్రాజెక్ట్ గురించి మర్చిపోయారు సార్.
సచ్చినోడు గుర్తు చేసిండు.
అమ్మ దీనమ్మ. అరే బాడుకో, ప్రాజెక్ట్ ఏడు దాకా వచ్చిందిరా?
వచ్చింది సార్, వచ్చింది,
ఏడు దాకరా? ఏడు దాకా?
వచ్చినట్టే సార్. ఇగో వర్క్షీట్ దాకా వచ్చినట్టే.
అరే ఓ వారం అన్నావు, 2 వారాలైంది, ఇంకా ప్రాజెక్ట్ ఏడు దాకా వచ్చింది తెలియదురా నీకు?
ఏ లేదు సార్, వర్క్షీట్ దాకా వచ్చింది, పక్కా వచ్చింది
అరే వర్క్షీట్ కాదు, సాయంత్రం కల్లా ప్రాజెక్ట్ నా మెయిల్ బాక్స్లోకి రావాలి.
సార్. అది కాదు సార్. సార్ అసలు ఆ జీడిపప్పు ఎక్కడి నుంచి తెచ్చారు సార్ మీరు?
నీ మిండెన్ దగ్గర తీసుకున్నారా? పెద్ద లత్కోరుగానే ఉన్నావు. అరే నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదురా. ప్రాజెక్ట్ సాయంత్రం కల్లా నా మెయిల్ బాక్స్లోకి రావాలి, లేదనుకో టర్మినేషన్ లెటర్ నీ మెయిల్ బాక్స్లోకి వస్తుంది.
సార్ మరీ సాయంత్రం ఏంది సార్, ఒక వారం టైం ఇస్తే.
ఏం బిక్తారా వారం టైం ఇస్తే? 2 వారాలు టైం ఇస్తే నీ గడ్డి కూడా బీకలే.
అరే ఇదంతా కాదు కానీ ఇది నీ వల్ల కాదు, నీ మూట ముళ్ళ చదువుకొని పోరాను. అరే పోరా బాయ్, పో పో. ఏమ్మా ఏం ఆఫీసో ఇది, ఒక్క నా కొడుకు చక్కగా లేడు, యథవ జీవితం. ఏందిది, హెడ్ ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. Hello, Jubilee Hills manager speaking.
ఏంది మేనేజర్, జాబ్లోకి వెళ్ళి అందరినీ బీకేసినావట?
అవు సార్, వీళ్ళెవరు ఇక్కడ ఏం బీకట్లే, అందుకే అందరినీ నేను బీకేసిన.
అవునా? ఉన్న ఎంప్లాయీస్ అందరినీ వీకేసినాక ఇంకా నువ్వు వాడు వీకనికే పని ఏముంది? అందుకే నిన్ను కూడా జాబ్లోకి వెళ్ళి వీకేస్తా.
సార్
ఆ బ్రాంచ్ కూడా మూసేద్దాం అనుకుంటున్నా.
సార్ sir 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 please sir.
ఇక నువ్వు బయలుదేరు.